హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే చిన్న ఉల్లి కర్రీని అయితే తీసుకొచ్చానండి మీ ముందుకి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్ వైజ్. ఇది చపాతీకి రైస్కి రెండింటికి కూడా కాంబినేషన్ బాగానే ఉంటుందన్నమాట. దీనికోసం చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ సాంబారు ఉల్లి అవైలబుల్గా ఉంటే సాంబార్ ఉల్లితో కూడా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం తొక్కలు తీసిన ఆనియన్స్ అయితే ఒక కప్పు అయితే తీసుకున్నానండి. దానికి హాఫ్ కప్పు క్యాప్సికమ్ ఇలా పెద్దగా కట్ చేసుకొని, అలాగే టమాటా ప్యూరీ చేసి పెట్టుకోవాలి. ఒక త్రీ టమాటోస్ అయితే సరిపోతాయండి. దీంట్లో నానపెట్టిన ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను పేస్ట్లో. మంచి టేస్ట్తో పాటు కొంచెం కలర్ కూడా వస్తుందన్నమాట. ఇక ఆనియన్ ఫ్రై చేసుకోవడానికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే కళాయిలో వేసుకోండి. ఇది చక్కగా మీరు ఏంటంటే సిమ్ టు మీడియంలో చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, అంటే పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నారంటే మన ఆనియన్ బాగా త్వరగా కుక్ అయిపోతుంది. కొంచెం కలిపేసి మూత అనేది పెట్టుకోండి. కొంచెం మనకు ఈ ఆవిరి దాంతోపాటు ఇది కొంచెం సాల్ట్ వల్ల తొందరగా కుక్ అవుతుందన్నమాట. మళ్ళీ ఒకసారి ఫ్రై అనేది చేసేసుకొని కలర్ అంతా చేంజ్ అయిపోయింది అన్నప్పుడు మీరు ఒక బౌల్లోకి అయితే తీసి షిఫ్ట్ అయితే చేసేసుకోండి. ఈ కర్రీ అనేది చెప్పాను కదండి, రైస్లోకే కాదు చక్కగా రోటీ పుల్కా వేటికైనా కూడా కాంబినేషన్గా బాగుంటుందన్నమాట. కాకపోతే మీరు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత సేమ్ ఆయిల్లోనే క్యాప్సికమ్ కూడా ఫ్రై చేసుకోండి. దీనివల్ల ఏంటంటే చాలా త్వరగా తయారైపోతుందండి మన కర్రీ అనేది. మన ఈ క్యాప్సికమ్ కూడాను కొంచెం కుక్ అవ్వడం కోసం, ఫాస్ట్గా కుక్ అవ్వడం కోసం దీంట్లో కూడా ఒక కొంచెం పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అని, అంటే చాలా తక్కువ అండి, పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఈ త్వరగా కుక్ అవ్వడం కోసం అన్నమాట. ఇది ఇది కూడా చక్కగా మీరు ఫ్రై అనేది చేసేసుకోండి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇది కూడా ఆనియన్స్లో తీసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి మనం కట్ చేసిన ఆనియన్స్ లాంటివి ఇంకేమీ వేసుకోమండి. ఖాళీ మనం ఈ టమాటా గ్రేవీ ఏదైతే ఉందో దాన్ని సేమ్ ఆయిల్లోనే మనకు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటే అది మొత్తానికి సరిపోతుందండి. ఆయిల్లోనే కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి one tablespoon ginger garlic paste వేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు, అంటే మనకు ఈ కరివేపాకును ప్లస్ ఈ అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయింది మనకు అర్థమైపోతుంది కదండి. అప్పుడు సేమ్ కళాయిలో మనం ఈ పేస్ట్ చేసుకున్న టమాటా అలాగే ఎండుమిర్చి వేసి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. దీని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అంతలోపు దీంట్లోకి మనం తగినంత సాల్ట్ సాల్ట్ తక్కువ వేసుకోండి ఎప్పుడు చెప్పినట్టే. అలాగే పసుపు, అలాగే కారం వన్ టేబుల్ స్పూన్, అలాగే ధనియా పౌడర్ వన్ టేబుల్ స్పూన్, దాంతోపాటు గరం మసాలా వన్ టేబుల్ స్పూన్. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం మనం చూరు పౌడర్ ఉన్న మీ దగ్గర ఉన్నట్టయితే ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి, లేకపోతే అవసరమైతే లేదు. వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కుక్ అవ్వనివ్వండి.
ఈ టమాటా ప్యూరీ అంతా ఫ్రై అయిపోయి కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ కూడా వేసేసి మరొక ten to fifteen minutes cook చేయాల్సి ఉంటుందండి సిమ్ ఫ్లేమ్లో. దీనికి ఏంటంటే కొంచెం కలిపేసుకున్న తర్వాత దీనికి మీకు తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చారంటే మన టేస్టీ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలాంటి కర్రీస్ని. ఎప్పుడు కర్రీ అన్ని వెజిటబుల్స్తో కాకుండా ఇలాగ మనం డైరెక్ట్గా ఆనియన్స్తో కర్రీ చేసుకొని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టామంటే ఒక పది నిమిషాలు చాలండి, మరీ ఎక్కువ టైం అయితే పట్టదు. చూస్తున్నారు కదా, అండ్ ఆల్రెడీ ఫ్రై అయిపోయిన ఆనియన్స్, ఫ్రై అయిపోయిన క్యాప్సికమ్ కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. మనకి ఎలా అర్థమవుతుంది అంటే సైడ్కి అంతా ఆయిల్ అనేది అంతా వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడు దీంట్లోకి మీరు ఒకవేళ ఇంకా అనిపిస్తే కొంచెం మూత పెట్టి ఉంచుకోండి, లేదనుకుంటే కుక్ అయిపోయిందని మీకు అర్థమైపోతే చక్కగా దీన్ని కలిపేసుకొని మీకు ఎంత దగ్గరికి కావాలో అంత దగ్గరికి దగ్గర వరకు కర్రీని అయితే చేసేసుకున్న తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకొని కలిపేసుకున్నారంటే మన ఎమ్మి ఎమ్మి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇలాగే మన ఛానల్లో అన్నీ కూడా సింపుల్ రెసిపీసే ఉన్నాయండి, తప్పకుండా అవి కూడా చూడండి. మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ కర్రీ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ వైజ్ చాలా బాగుంటుందండి. అంతే క్విక్గా కూడా రెడీ అయిపోతుంది. ఆనియన్స్ తీయడానికి ఎంత టైం పడుతుందో తొక్క తీయడానికి కర్రీ అంత త్వరగా రెడీ అయిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం.